Talk show with Nuthalapati. Raipur Avadhiyapara ప్రాంతంలోని ఇరుకు వీధుల్లో ఒక పాడుబడిన ఇల్లు ఉంది. దాదాపు ఎనభై నాలుగేళ్ల వయసున్న జాగేశ్వర ప్రసాద్ అవధియా ఈ పాత ఇంట్లో ఉంటున్నారు. శిథిలావస్థకు చేరిన ఈ ఇంటి గోడలపై ఎలాంటి పేర్లు కనిపించలేదు. విజయానికి సంబంధించిన గుర్తులు లేవు. కానీ ఈ గోడలు కనుక మాట్లాడగలిగితే ఒక వ్యక్తి ముప్పై తొమ్మిది ఏళ్లుగా న్యాయస్థానం తలుపులు ఎలా తడుతూనే ఉన్నారో, ఎట్టకేలకు న్యాయం తలుపు తెరుచుకునేటప్పటికే అతని జీవితంలోని ఎన్నో కిటికీలు ఎలా మూసుకుపోయాయో చెబుతాయి. మధ్యప్రదేశ్ విభజనకు ముందు ఉమ్మడి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో గుమస్తాగా పనిచేసిన జాగేశ్వర్ ప్రసాద్ అవధియా వంద రూపాయల లంచం తీసుకున్నారనే ఆరోపణలతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు దాదాపు ముప్పై తొమ్మిదేళ్ల తర్వాత కోర్టు ఆయన్ని గౌరవప్రదమైన నిర్దోషిగా విడుదల చేసింది. వ్యవస్థ ఉదాసీనత, న్యాయంలో జాప్యంతో ఛిద్రమైన ఆశలకు ప్రతీకగా మారిన జాగేశ్వర ప్రసాద్ అవధియా స్పందిస్తూ, ఈ నిర్ణయానికి ఇప్పుడు అర్థం లేదు. నా ఉద్యోగం పోయింది, సమాజం ముఖం తిప్పేసింది, నా పిల్లలను చదివించుకోలేకపోయాను, వారికి పెళ్ళిళ్ళు చేయలేకపోయాను, బంధువులు దూరమైపోయారు, సరైన వైద్యం అందక నా భార్య కూడా చనిపోయింది. వీటన్నిటినీ ఎవరైనా తెచ్చి ఇవ్వగలరా అని ఆయన ప్రశ్నించారు. హైకోర్టు నన్ను నిర్దోషిగా ప్రకటించింది అంటూ విచారంగా, బాధగా జాగేశ్వర్ ప్రసాద్ అన్నారు. కానీ నేను, నా మొత్తం కుటుంబం ముప్పై తొమ్మిది ఏళ్లుగా మోస్తున్న ఈ భారంతో పోలిస్తే ఇప్పుడు ఈ కోర్టు ఇచ్చిన సర్టిఫికేట్ సరిపోదు అని ఆయన అన్నారు. జాగేశ్వర్ ప్రసాద్ ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో మౌనంగా ఉండిపోతున్నారు. ఏళ్ల తరబడి అనుభవించిన దుఃఖాన్ని అధిగమించేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా ఆయన కనిపిస్తున్నారు. పాత ఫైల్ పేజీలను చూపించారు. ఇప్పటికే పసుపు రంగులోకి మారిపోయిన ప్రతి పేజీ చిరిగిపోయి ముప్పై తొమ్మిదేళ్ల కథను నమోదు చేసే తేదీలా కనిపిస్తుంది. నేనేమీ చేయలేదు, కానీ నేను అన్నీ కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఎవరికి చెప్పాలి నేనేమి చేయలేదని? వినడానికి కూడా ఎవరూ లేరు. నిర్దోషిని అని నిరూపించుకోవడానికి జీవితం మొత్తం వెచ్చించాను. ఇప్పుడు అది నిరూపితమైంది, కానీ ఏమీ మిగలలేదు, వయసు కూడా లేదు అని ఆయన బాధగా చెప్పారు. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో బిల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న జాగేశ్వర్ ప్రసాద్ అవధియా వంద రూపాయల లంచం తీసుకున్నారని ఆరోపిస్తూ లోకాయుక్త బృందం సమీపంలోని కూడల్లో అరెస్టు చేసినట్లు కోర్టు పత్రాల్లో ఉంది. తన బకాయి చెల్లింపు కోసం బిల్లు సిద్ధం చేయాలని ఒక ఉద్యోగి నన్ను అడిగారు.
పై ఆఫీస్ నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాతే ఫైల్ నా దగ్గరకు వస్తుందని, ఆ తర్వాతే నేను బిల్లు సిద్ధం చేయగలనని ఆయనతో చెప్పా. ఆయన నాకు ఇరవై రూపాయలు లంచం ఇచ్చేందుకు ప్రయత్నించారు. నేను కోప్పడ్డాను. మళ్ళీ ఆఫీస్ వైపు రావద్దని అతనితో గట్టిగా చెప్పా అని అవధియా అన్నారు. దీంతో ఆ ఉద్యోగి మనస్తాపం చెందారు. వాళ్ళ నాన్న పోలీస్, ఆయనకు ఏం చెప్పారో తెలియదు. కానీ ఆ తర్వాత మూడో రోజు నేను ఆఫీస్ నుంచి బయలుదేరుతున్న సమయంలో ఆ ఉద్యోగి నా వెనకకు వచ్చి నా జేబులో ఏదో పెట్టాడు. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే సివిల్ డ్రెస్లో ఉన్న పోలీసులు నన్ను పట్టుకొని విజిలెన్స్ నుంచి వచ్చామని, వంద రూపాయలు లంచం తీసుకున్నందుకు అరెస్ట్ చేస్తున్నామని చెప్పారు అని జాగేశ్వర్ ప్రసాద్ వివరించారు. ఇది నాకు మాత్రమే కాదు, నా మొత్తం కుటుంబానికి శిక్ష మొదలైన రోజు. ఇది జరిగిన రెండు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కోర్టులో ఛార్జిషీట్ సమర్పించినప్పుడు జాగేశ్వర్ ప్రసాద్ను సస్పెండ్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఆయన సస్పెన్షన్లో ఉన్నారు. ఆ తర్వాత ఆయన్ను రాయపూర్ నుంచి రీవాకు బదిలీ చేశారు. సగం జీతమే వచ్చేదని, దాదాపు రెండున్నర వేల రూపాయలతో ఇంటిని నడపటం కష్టమైందని జాగేశ్వర్ ప్రసాద్ చెప్పారు. ఆయన భార్య, నలుగురు పిల్లలు రాయపూర్లో ఉండేవారు. జాగేశ్వర్ ప్రసాద్ రీవాలో ఉండేవారు. ప్రమోషన్లు నిలిపేశారు, ఇంక్రిమెంట్లు ఆపేశారు. ఒక్కొక్కరుగా నలుగురు పిల్లల చదువుకు అంతరాయం కదిలింది. ఎప్పటికి కేవలం పదమూడు ఏళ్ల వయసున్న ఆయన చిన్న కుమారుడు నీరజ్కు ఇప్పుడు యాభై రెండేళ్లు. తన తండ్రి న్యాయ పోరాటంలో భాగంగా కోర్టు మెట్లపై తన బాల్యాన్ని కోల్పోయానని ఆయన ఆవేదన చెందారు. ఇప్పటికీ నాకు లంచం అంటే అర్థం కూడా తెలియదు, కానీ జనం నన్ను లంచగొండి కొడుకు అనేవారు. పిల్లలు కూడా ఆట పట్టించేవారు. స్కూల్లో స్నేహితులు ఉండేవారు కాదు. ఇరుగు పొరుగు వాళ్ళు తలుపులు మూసేసేవాళ్ళు. బంధువులతో సంబంధాలు తెగిపోయాయి. ఫీజులు కట్టకపోవడంతో చాలాసార్లు స్కూల్ నుంచి పంపించి వేశారు అని కన్నీళ్లు తుడుచుకుంటూ నీరజ్ చెప్పారు. జాగేశ్వర్ ప్రసాద్ భార్య ఈ భారాన్ని మోశారు. ఈ సామాజిక శిక్ష ఆమెను బలి తీసుకుంది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై నాలుగు రోజుల పాటు ప్రాణాలు కోసం పోరాడి ఓడిపోయారు. కుటుంబం ఛిద్రమైంది. బాధతోనే నా భార్య చనిపోయింది. లంచం ఆరోపణలు, సస్పెన్షన్ కారణంగా ఆమె చాలా కాలం నిరాశలోనే ఉంది. ఈ దుఃఖం ఆమె భరించలేకపోయింది. ఆమెకు సరైన చికిత్స అందించేందుకు నా దగ్గర సరిపడనంత డబ్బు లేదు. ఆమె చనిపోయిన రోజు నాకు ఇంకా గుర్తుంది. అంత్యక్రియలకు కూడా నా దగ్గర డబ్బులు లేవు. స్నేహితుడు ఒకరు మూడు వేల రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాతే అంత్యక్రియలు, ఇతర ఆచారాలు పూర్తి చేయగలిగాను అని జాగేశ్వర్ ప్రసాద్ గుర్తు చేసుకున్నారు. రెండు వేల నాలుగులో ట్రయల్ కోర్టు జాగేశ్వర్ ప్రసాద్ను దోషిగా నిర్ధారించింది. సాక్షులందరూ తమ వాంగ్మూలాలను ఉపసంహరించుకున్నప్పటికీ కోర్టు ఆయనకు ఏడాది జైలు శిక్ష, వెయ్యి రూపాయల జరిమానా విధించింది. జాగేశ్వర్ ప్రసాద్ వెనక్కి తగ్గలేదు. హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసు ఇరవై సంవత్సరాలకు పైగా కొనసాగింది. కుటుంబాన్ని పోషించేందుకు ఆయన అనేక ఉద్యోగాలు చేశారు. కొన్నిసార్లు ట్రావెల్ ఏజెంట్గా, కొన్నిసార్లు బస్సు డ్రైవర్గా పనిచేశారు. వృద్ధాప్యంలో కూడా ఆయన రోజుకు ఎనిమిది నుంచి పది గంటలు పని చేయాల్సి వచ్చింది. వంద రూపాయలు ఆయన్ను దాదాపు పద్నాలుగు వేల రోజులు కనిపించని జైల్లోకి నెట్టేశాయి. రెండు వేల ఇరవై ఐదులో ఆ రోజు వచ్చింది. ఆయన నిర్దోషి అని హైకోర్టు తీర్పు చెప్పింది. న్యాయం జరిగింది, కానీ కాలం తిరిగి రాదు, భార్య తిరిగి రాదు, పిల్లల బాల్యం తిరిగి రాదు అని జాగేశ్వర్ ప్రసాద్ అంటున్నారు. ఇక గౌరవమా, బహుశా అది కూడా తిరిగి రాకపోవచ్చు అని ఆయన అన్నారు. తన బాధలను వేదనను కూడా చిరునవ్వుతో చెప్పగలిగే జాగేశ్వర్ ప్రసాద్కు జీవితంలో మిగిలింది అలసట, దుఃఖంతో నిండిన జ్ఞాపకాలు మాత్రమే. ఆయన చేతుల్లో రెపరెపలాడుతున్న కోర్టు తీర్పు పత్రాలు ఇప్పుడు కేవలం పేపర్లు మాత్రమే. ఎందుకంటే ఒక మనిషి తన భవిష్యత్తును రాయాలనుకున్న జీవితం అనే పుస్తకం చాలా ఏళ్ల కిందటే మూతపడింది. ఈ కేసులో జాగేశ్వర్ ప్రసాద్ పరిహారం కోరవచ్చు, కానీ కోల్పోయిన జీవితాన్ని డబ్బు తిరిగి ఇవ్వగలదా అనే ప్రశ్న వస్తుంది. ఏదైనా పరిహారం గతాన్ని తిరిగి తీసుకురాగలదా? జాగేశ్వర్ ప్రసాద్ కథ కేవలం ఒక వ్యక్తి విషాదం కాదు, ఇది మన న్యాయ వ్యవస్థలోని లోపాలను బహిర్గతం చేస్తుంది అని హైకోర్టు న్యాయవాది ప్రియాంక శుక్లా అన్నారు. పాత కేసులను కోర్టుల్లో ప్రాధాన్యతా క్రమంలో విచారించి న్యాయం జరిగేలా చూడాలని, అప్పుడు జాగేశ్వర్ ప్రసాద్ అవధియాకు ఎదురైనటువంటి పరిస్థితులు ఉండవని ప్రియాంక అంటున్నారు. జాగేశ్వర్ ప్రసాద్ అవధియా కేసులో ముప్పై తొమ్మిదేళ్ల తర్వాత నిర్ణయం వచ్చింది. కానీ ఛత్తీస్గఢ్లో ఇలాంటి వేల కేసులు సంవత్సరాలుగా విచారణకు నోచుకోలేదు. గత ముప్పై ఏళ్లుగా ఛత్తీస్గఢ్లోని వివిధ కోర్టుల్లో ఇలాంటి వందలాది కేసులు పెండింగ్లో ఉన్నాయి. కొన్ని కేసులు దాదాపు యాభై ఏళ్లుగా కోర్టుల్లో పెండింగ్ ఉన్నాయి. కానీ ఎలాంటి తీర్పులు వెలువడలేదు. ఈ కథనం నిజమైన కథనం. దీన్ని గురించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలు పోస్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much once again. Thank you.